Welcome to R K T V news. Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు దర్శి మండలం గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం మరియు నారపుశెట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేశారు. తదుపరి కేక్ కట్ చేసి పట్టణంలోని ఎస్సీ కాలనీలో ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ ప్రారంభించి జెండా ఆవిష్కరణ చేశారు. డాక్టర్ లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శినగర్ పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, టీడీపీ యువ నాయకులు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, మండలం అండ్ టౌన్ టీడీపీ సీనియర్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, దర్శి మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, బూత్ ఇన్ఛార్జీలు మరియు టీడీపీ ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, రాష్ట్ర మహిళా నాయకురాలు శోభారాణి, దారం సుబ్బారావు, పుల్లల చెరువు చిన్న వాసు, గొర్రె సుబ్బారెడ్డి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
D J Srivardhan mixes.
D J Srivardhan mixes from Chimakurthi.
అందరికీ మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడవ సంవత్సరం శుభాకాంక్షలు. ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దర్శి మూడు నాలుగు వార్డులో మేము ఎన్టీఆర్ సుజలా స్రవంతి వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం అసిస్ సంస్థ సహకారంతో. అట్లాగే త్వరలో ఇంటింటి కుళాయి కూడా ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. ఇంకా నియోజకవర్గం స్థాయిలో మరిన్ని వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజ ప్రజలందరికీ తాగునీటి సమస్య ఇబ్బంది లేకుండా చూస్తాము. ఈ ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.